మొట్టమొదటిసారి పట్ట పగటి వేళ ఎదురైంది చందమామ. హేలా చారడేసి కళ్ళ గుండెల్లో గుచ్చుకున్న ముళ్ళ, ఓహో హేలా పువ్వంటి పెదాల నా శ్వాస నా పే బంగారు బాణాలా.
ఈ ముళ్ళు నా మనసుకి గుచ్చుకున్నాయి. మరి నీకు?
ఈ ముళ్ళు నీ పేరు మాళవిక అని చెప్పాయి. నీకిష్టమైతే మాలకు శ్రీ చేర్చాలనుకుంటున్నా. ఈ ముళ్ళు ఈరోజు సాయంత్రం పార్కులో తీపి కబురు వినబోతున్నా అని చెప్తున్నాయి.
ఈరోజు నా పెళ్ళి, ఇంకెప్పుడు నీకు కనిపించను, నన్ను మర్చిపో. హే శ్రీ, ఇక్కడున్నావా? నిన్ను ఆట పట్టించడానికి ఆ ఉత్తరం పంపా. నీటిని అలలని చూస్తూనే ఉండిపోతే సముద్రాన్ని ఎప్పటికీ దాటలేవు. ఇప్పటికైనా ధైర్యం తెచ్చుకుని ప్రపోజ్ చేస్తావా, లేక ఆ మాట కూడా నా నోటితోనే చెప్పించాలని చూస్తావా? ఓయ్, ఇంతకీ మాట్లాడడం లేదంటే? అసలు ఇంతకీ ఈరోజు కొటేషన్ ఏంటో?
ముక్కలైన నా మనసును ఏరుకుంటూ, బతికే ఉండి కోల్పోయిన నన్ను నేను వెతుక్కుంటూ జీవించలేను. ఇదే నా చివరి ప్రయత్నం. ఈ ముళ్ళు నీకిమ్మన్నాయి ఓ ఆభరణం. నువ్వు తీసుకోలేదంటే ఆ క్షణమే నా మరణం.
శ్రీ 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 లే శ్రీ శ్రీ శ్రీ, ఎంత పని చేసావు శ్రీ, నువ్వు లేకుండా శ్రీ, నువ్వు లేకుండా నేను బ్రతకను. లే శ్రీ శ్రీ, మాట్లాడు, ఒక్కసారి మాట్లాడు శ్రీ, లే శ్రీ శ్రీ, ఒక్కసారి లే శ్రీ, నన్ను క్షమించు, ఆట పట్టించడానికి ఎలా చేస్తాను, నువ్వెంత పని చేస్తావు అనుకోలేదు శ్రీ.